మొదటి నామము శ్రీమాత. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ అనగా శోభగల, మంగళకరమైన, శుభప్రదమైన. మాత అనగా తల్లి, అమ్మ, జనని. సంసార దుఃఖమును పోగొట్టి మోక్షమునిచ్చున్నది. లక్ష్మి, సరస్వతి, రుద్రాణి అను శక్తిత్రయమునకు తల్లియగు పరాభట్టారిక మోక్షలక్ష్మీ స్వరూపము. బ్రహ్మను సృష్టించి ఆయనకి వేదములను అభివ్యక్తము చేసిన వేదస్వరూపిణి. వేదములను విభజించిన వేద వ్యాస స్వరూపిణి. విషమును కంఠమందు ధరించిన శివస్వరూపిణి. ఈ సకల విశ్వమును ఆవిర్భవింపజేసిన తల్లి. త్రికూటములు గల మాతృ మంత్రస్వరూపిణి. శిరస్సు వాగ్భవకూటమి, కంఠము నుండి కటి వరకు కామరాజకూటమి, కటి నుండి క్రింది భాగము వరకు శక్తికూటమి. ఈ మూడింటిని త్రికూటములు అంటారు. ఇదియే ఆ తల్లి యొక్క మంత్రస్వరూపం. రెండవ నామము శ్రీ మహారాజ్ఞి. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీ అనగా శోభతో కూడిన, మహా అనగా గొప్ప, రాజ్ఞి అంటే రాణి. శోభతో కూడిన గొప్ప రాణి. ఒక చిన్న రాజ్యానికి అధికారిణి అయితే రాణి అనవచ్చు. సమస్త విశ్వ సామ్రాజ్యానికే అధికారిణి కాబట్టి మహారాజ్ఞి. తనకు పైన ఇంక ఎవరూ అధికారిణి లేనటువంటి రాణి. ఈ శ్రీమాత విశ్వశ్రేయస్సునే కోరుతుంది కాబట్టి మహారాజ్ఞి. జీవులు పుట్టడం పెరగడం ఎవరి వలన ఎవరి చేత జరుగుతుందో అట్టి పరమాత్మ స్వరూపురాలే జగజ్జనని అయిన శ్రీమాత శ్రీ మహారాజ్ఞి.
ఈ సకల జగత్తును పోషించి పరిపాలించునది. శ్రీవిద్య అక్షరత్రయ స్వరూపురాలు. మాయారాజ్ఞి మంత్రస్వరూపము కలది. సమర్థ పరిపాలనాదక్షురాలు. మూడవ నామము శ్రీమత్ సింహాసనేశ్వరి. ఓం శ్రీమత్ సింహాసనేశ్వరి అయి నమః. శ్రీమత్ అనగా శోభతో కూడిన, సింహాసన అంటే గొప్పదైన శ్రేష్టమైన ఆసనమునకు, సింహాసనమునకు, ఈశ్వరీ అంటే స్వామిని అయినటువంటిది, అధిష్ఠించినటువంటిది. శోభతో కూడిన గొప్పదైన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించినటువంటిది. సింహవాహనమును అధిష్ఠించినటువంటిది. మనలోని పాశవిక హింసాత్మక లక్షణానికి సంకేతం సింహం. ఈ లక్షణాన్ని శమింపచేసేది, దానిపై అధిష్ఠించేది కాబట్టి సింహాసనేశ్వరి. జ్యోతిష్శాస్త్రరీత్యా సింహరాశి మనలో హృదయాన్ని తెలియజేస్తుంది కాబట్టి సింహాసనేశ్వరి అంటే మన హృదయాన్ని అధిష్ఠించినది అని అర్థం. ప్రళయంలో సమస్త విశ్వాన్ని తనలోకి లయం చేసుకునేది. పంచ ఆసనములను అధిష్ఠించినది. పంచసింహాసన మంత్రాధిష్ఠాత్రి. పంచప్రణవాలు శ్రీం హ్రీం క్లీం ఐం సౌః. పంచదిశలు పూర్వ, దక్షిణ, పశ్చిమ, ఉత్తర, ఊర్ధ్వ. పంచభూతములు పృథివ్యాపస్తేజో వాయురాకాశములు. పంచముఖములు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానులు. పంచప్రేతములు అనగా బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులను ఆసనమునుగా అధిష్ఠించినటువంటిది అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు. స్వస్తి.